Hello students, APPSC TSPSC విద్యార్థుల నుండి మాకు అనేకమైనటువంటి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. బుక్ ఎప్పుడు వస్తుంది మేడం అని. బుక్ అంతా మెయిన్ బుక్ అంతా రెడీ అయింది. 2 days back మేము ఆర్డర్ కూడా ఇచ్చేసినాము. కానీ దానికి సపోర్ట్గా ఇచ్చేటటువంటి book question answers book, previous question answers book అనేది మన గ్రూప్ 1 లేటెస్ట్ పేపర్ని యాడ్ చేయాలనే ఉద్దేశంతో దాన్ని కొంచెం మేము డిటిపి చేయడంలో కొంచెం లేట్ అయింది. రేపు ఆర్డర్ ఇస్తున్నాము. కాబట్టి ఈ 13th edition book polity Sunkara Ramadevi madam అంటే నేనే కాబట్టి మీరు చాలా రోజులైంది కదా నన్ను చూసి, 13th edition book అనేటువంటిది ఈ వారంలోనే రిలీజ్ చేయడానికి లేక ఏప్రిల్ 1st వీక్లో ఖచ్చితంగా రిలీజ్ చేసే విధంగా మేము ఆర్డర్ చేయడం అనేటటువంటి జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి భయాందోళనలు గురి కావద్దు. లేటెస్ట్ గా వచ్చినటువంటి అన్ని ట్రెండ్స్ అన్ని ఫాలో అవుతూ కరెంట్ పాలిటీ టాపిక్స్ అన్ని మేము బుక్ లో చేర్చడం జరిగింది. మీరు ఈ సమయాన్ని వేరే సబ్జెక్ట్ కి వినియోగించుకోండి. ఎలాంటి భయాందోళనకు లోను కావద్దు. అనేక మంది బుక్ వస్తుందా, మేము వేరే బుక్ అనేటటువంటి దాని గురించి ఆలోచిస్తున్నాము, మీరు నిజం చెప్పండి మేడం అనేటటువంటి కొంచెం భయాందోళనకు గురి అవుతున్నారు అనే ఫోన్ కాల్స్ రావడం వల్ల మేము ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాం. మీరందరూ కూడా ఎప్పట్లాగానే మంచి మనస్సుతో బుక్ని అలాగనే పాలిటీని హ్యాపీగా చదువుకోండి. ఖచ్చితంగా మీరందరూ ఎగ్జామ్లో విజయం సాధిస్తారు. మీ అనుమానాన్ని నివృత్తి చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసిన. అందరికీ ఆల్ the best. మీరందరూ ఎగ్జామ్లో విజయం సాధించాలని కోరుకుంటూ మీ Sunkara Ramadevi madam. Wish you all the best.